దేవునికి స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు. పరిశుద్ధ గ్రంథ బైబిల్లో నుంచి చిన్న వాక్యాన్ని మనం చదువుకుందాం. రోమా పత్రిక పన్నెండవ అధ్యాయము, రోమా పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వాక్యాన్ని మనం చూద్దాం. చదవండి. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమయ్యున్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందుడి. Praise the lord. మనకు కావాల్సిన మాట ఏంటంటే దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకోండి. దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత మన జీవితంలో ఇంట్లో ఉన్నా, బయట ఉన్నా, దేవుని మందిరంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా దైవజనుడు పౌలు గారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుని చిత్తం ఏదో పరీక్షించి మీరు తెలుసుకోండి అంటాడు. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తుంటాం, ఎక్కువ తగ్గించు కొంచెం. ప్రార్థన చేసేటప్పుడు మనం ఏమని ప్రార్థన చేస్తామంటే, ప్రభువా ఇదిగో నేను ఈ సమస్యతో వచ్చాను, నీకున్న సమస్యను బట్టి ఆ సమస్యను ముందు పెట్టి ప్రార్థన చేస్తావు. ఏంటండి, తలనొప్పనో, నడుము నొప్పనో, కాళ్ళు నొప్పులనో, ఒళ్ళు నొప్పనో, ఏదో ఒక బాధతో దేవుని సన్నిధికి వస్తావు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో నీకున్న సమస్యను ముందు పెట్టి ప్రార్థన చేస్తావు. ప్రార్థన చేస్తుంటావు, ప్రభువా నా పట్ల నీ చిత్తం ఏమై ఉందో అది నీవు నెరవేర్చు అని ప్రార్థన చేస్తాం. దైవజనుడు పౌలు అంటాడు, దేవుని చిత్తం ఏదో మీరు పరీక్షించి తెలుసుకోండి, పరీక్షించి తెలుసుకోండి. Praise the lord, hallelujah. మన పట్ల దేవుని చిత్తం ఏమై ఉందో అది మనం ఏం చేయాలంటే పరీక్షించి తెలుసుకోవాలి.
తెలుసుకోవాలంటే ఏం చేయాలి? మనసు మారాలి, నూతన పరచబడాలి, రూపాంతరము పొందుకోవాలి, మనసును మార్చుకోవాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి. రూపాంతరం పొందుకోవటం అంటే చక్కగా నీవు దేవునిలో అలంకరించబడిపోవటం, అలంకరించబడటం. అందుకని ఈ చదవబడిన వంటి విషయంలో దైవజనుడు పౌలు గారు ఇలా చెప్పారు. అందుకని ఏది దేవుని చిత్తము, ఏది దేవుని చిత్తం, అనుకూలమైనదా అనుకూలం లేనిదా? దేవుడు ప్రతి వారి యొక్క ప్రార్థన అనేది తప్పనిసరిగా ఆలకిస్తాడు. ప్రతి ఒక్కరి అవసరతలు ప్రభు తీరుస్తారు. అడుగు ప్రతి వారికి నిశ్చయముగా దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకని మనం ఏం చేయాలంటే ఆయన చిత్తము మనలో నెరవేర్చబడేటట్లు మనము దేవుని సన్నిధిలో మనవి చేయాలి. అందుకని దైవజనుడు పౌలు గారి మాట చెప్పారు, దేవుని చిత్తం ఏదో దాన్ని ఏం చేయాలంట? పరీక్షించుకోవాలి. మనమే పరీక్షించుకోవాలి. ఏంటండి, ఇప్పుడు నీళ్లు తీసుకొచ్చి జల్లెళ్ళు పోస్తే నిలబడతాయా చెప్పండి? నీళ్లు తీసుకెళ్ళి జల్లెళ్ళు పోస్తే నీళ్లు నిలబడతాయా? నిలబడవు. ఆ నీళ్లు ఏమైపోతాయంట? కారిపోతాయి. ప్రార్థన లేని జీవితాలు కూడా అలాగే ఉంటుంది. ప్రార్థన లేని జీవితం, విశ్వాసం లేని జీవితం, ఆత్మీయత లేని జీవితాలు, దేవుని మందిరంలో స్థిరత్వం లేనివంటి వారి జీవితాలు, ఎంత ప్రార్థన చేసినా వారి ప్రార్థన ప్రతిఫలం అనేది ఉండనే ఉండదు. Praise the lord. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో మనము ఎక్కువగా ప్రభువును ప్రభు సన్నిధిలో నా పట్ల నీ చిత్తం ఏంటి నెరవేర్చు, దాన్ని నువ్వేం చేయాలంట? పరీక్షించుకోవాలి. ఎలా అనేవంటి విషయాన్ని చూస్తే దేవుని చిత్తం ఒక వ్యక్తి పట్ల ఎలా నెరవేర్చబడుతుంది అనేవంటి విషయాన్ని చూస్తే, యేసు ప్రభు వారు యెరికో పట్టణానికి వచ్చినప్పుడు జక్కయ్య వెళ్ళి చెట్టు మీద కూర్చున్నాడు. అతను రక్షించబడాలని దేవుని ఉద్దేశంలో ఉంది. ఏంటండి, తన స్థితిగతులను తాను తెలుసుకోవాలనేది దేవుని ఉద్దేశంలో ఉంది.
తన్ను తాను పరీక్షించుకున్నాడు. నేను ఈరోజు తప్పనిసరిగా ప్రభును చూడాలి అని తన్ను తాను పరీక్షించుకొని తీర్మానం చేసుకొని నిర్ణయించుకొని ఏది ఏమైనా సరే నేను యేసు ప్రభును తప్పనిసరిగా చూడాలి, ఈరోజు నా పట్ల ఆయన చిత్తం ఏంటో తెలుసుకోవాలని వెళ్ళి చెట్టు మీద కూర్చుంటే యేసు ప్రభు ఏం చేశాడంటే అక్కడికి వచ్చాడు. చక్కగా అక్కడికి వచ్చి పేరు పెట్టి అతను పిలిచాడు. పిలవంగానే జరిగినవన్నీ మర్చిపోయి దేవుని ఎదుట సాగిలపడి నూతన జీవితాన్ని ప్రారంభించడం మొదలుపెట్టాడు. ప్రభు చెప్పేవంటి మాట ఏంటి ఇక్కడ? దైవజనుడు పౌలు అంటున్న మాట ఏంటి? దేవుని చిత్తమును పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన మీ రూపాంతరము పొందండి. చూడండి, ఇతని జీవితం రూపాంతరం పొందింది, మార్పు పొందాడు, తన జీవితంలో మార్పు కలిగింది. పేరు పెట్టి పిలవంగానే ఆయన అన్నాడు, నా పట్ల నీ చిత్తము ఏమిటి అని ప్రభుని అడిగితే ఆయన అంటాడు, ఈరోజు నేను నీ ఇంటికి రాబోతున్నాను, మీ ఇంట్లో ఉండబోతున్నాను, నీ ఇంట్లో భోజనం చేయబోతున్నానని దేవుడు చెప్పాడు. అలా మన జీవితంలో దేవుని చిత్తము నెరవేర్చబడాలంటే మనం ఏం చేయాలి? చెట్టు ఎక్కాల్సిన పని లేదు. ఏంటండి చెట్టు ఎక్కాల్సిన పని లేదు, చర్చిలను తిరగాల్సిన పని లేదు. ఏంటంటే ఆ చర్చి ఈ చర్చి, ఆ ఊరు ఈ ఊరు అని తిరగాల్సిన అవసరం లేదు. మనం ఉన్న చోటనే ఉన్న పాటునే దేవుని సన్నిధిలో మనం కని కనిపెట్టితే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడే వచ్చి తన చిత్తాన్ని నీలో నెరవేరుస్తాడు. అది దేవుని చిత్తం ఏంటో అనేది మనం పరీక్షించుకొని తెలుసుకోవాలి. Praise the lord, హల్లెలూయా. బైబిల్లో ఇంకొక మాట ఉంది, బైబిల్లో మరొక మాట ఉంది. జరిగేంత వరకు తెలియదు ఆయనకి, ఎవరికి? అబ్రహాముకి. ఇదంతా జరిగిన తర్వాత తెలిసింది, దేవుడు నన్ను పరిశోధించెను, దేవుడు నన్ను పరీక్షించాడని ఎప్పుడు తెలుసుకున్నాడు? ఇస్సాకుకు బదులుగా యేసు ప్రభువే గొర్రె పిల్లగా మార్చబడి, ఏంటండి యేసు ప్రభు ఎప్పుడైతే ఇస్సాకుకు బదులుగా గొర్రె పిల్లగా మార్చబడి వధకు సిద్ధమైన వాడైగా ఉన్నప్పుడు అబ్రహాము దాన్ని తీసుకెళ్ళి ఎప్పుడైతే బలి అర్పించాడో ఆ తర్వాత అబ్రహాముకు తెలిసింది. ఇరవై రెండు అధ్యాయంలో అనుకుంటాను మాటలు, ఆదికాండం. అక్కడ కొన్ని మాటలు మనకు కనిపిస్తాయి, చాలా చక్కగా బైబిల్లో రాయబడి ఉంది. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో దేవుని వాక్యం మనకి ఇలా బోధిస్తూ ఉంది. అందుకని ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం ఎక్కువగా ప్రార్థన చేసేటప్పుడు నీ చిత్తము ఏంటి, నీ చిత్తము నాలో నెరవేర్చబడాలి. Praise the lord.
అందుకని మరొక మాట రాయబడిన మాట ఏంటో దయచేసి చూద్దాం. మొదట థెస్సలొనీక పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యంలో ఒక మాట మనకు కనిపిస్తుంది. ప్రతి విషయమునందు కృతజ్ఞత స్తుతులు చెల్లించండి, అలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. ఈ థెస్సలొనీక రాసిన పత్రికలో చెప్పబడుతున్న మాట ఏంటంటే, అక్కడ చక్కగా అంటున్నాడు, ప్రతి విషయంలో మనం ఏం చేయాలంట? కృతజ్ఞత స్తుతులు. కష్టంలో ఉన్న కృతజ్ఞత స్తుతులు, మేలు పొందినప్పుడు కృతజ్ఞత స్తుతులు, కష్టంలో ఉన్నా, నష్టంలో ఉన్నా, కన్నీళ్ళతో ఉన్నా, వ్యాధులతో ఉన్నా, బాధల్లో ఉన్నా, సమస్యల్లో ఉన్నా, నిందల్లో ఉన్నా, ఎన్ని విధాలైన సమస్యలు మనం ఎదురొచ్చినా మనం ఏం చేయాలంటే ప్రతి విషయంలో దేవునికి మనము చెప్పండి ఏం చెల్లించాలండి? కృతజ్ఞత స్తుతులు. అది తెలియక కొంతమంది అంటారు, దేవుడు మాకేం మేలు చేశాడు, దేవుడు మాకేం న్యాయం చేశాడు, దేవుడు మాకేమి ప్రయోజనం కలగ చేయలేదు అని మాట్లాడుతూ ఉంటారు. ఏంటండి? ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఎవరై అంటే నీడనిచ్చిన చెట్టును వాళ్ళే నరికేసుకునేవాళ్ళు అని అర్థం. నీడని ఇచ్చిన చెట్టును నరికేసుకునే వాళ్ళు ఇలా మాట్లాడతారు. తనకు నీడనిచ్చిన చెట్టు తానే ఏం చేస్తాడంట? నరుక్కుంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆశీర్వదించాలని, ఆరోగ్యంగా ఉంచాలని, తన రెక్కల నీడలో బలపరిచి నడిపించాలని ఆయన కోరుకుంటుంటే వీళ్ళేం చేస్తారంటే కృతజ్ఞత లేని వాళ్ళుగా అయిపోతుంటారు. అందుకని ఇక్కడ చక్కగా ఈ మాట చెప్పాడు, ప్రతి విషయమునందును కృతజ్ఞత స్తుతులు చెల్లించండి, ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. మీ విషయంలో దేవుని చిత్తం. Praise the lord. ఇవ్వాలనుకునేది ఆయనే, ఇవ్వకూడదు అనుకునేది ఆయనే. ఇవన్నీ కూడా దేవుని చేతుల్లో ఉన్నాయి, మనుషుల చేతుల్లో ఎంత మాత్రము కూడా లేదు.
మనుషుల చేతుల్లో ఏమాత్రము కూడా లేదు. ఇది సమస్తము దేవుని చేతుల్లో మాత్రమే ఉంది. దేవుడే కార్యమును జరిగించగలడు, దేవుడే సమస్తమును చేయగలడు. అందుకని పరిశుద్ధాత్మ దేవుడు ఈ విషయాన్ని చక్కగా చెప్తూ మరొక మాట కూడా చెప్పాడు. మరొక మాట ఏం చెప్పాడంటే పంతొమ్మిదవ వచనంలో అంటాడు, ఆత్మను ఆర్పకుడి అంటాడు. ఆత్మను ఆర్పకుడి. ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరూ పని చేస్తున్నారు, పని చేసుకుంటున్నారు. ఏంటండి, పని చేసుకుంటూ ఉన్నప్పుడు నువ్వు దీపం ఆర్పేయవచ్చా? ఆర్పాలా ఉంచాలా చెప్పండి? పని చేస్తూ ఉన్నప్పుడు దీపమును ఆర్పాలా ఆర్పకూడదా? ఏంటండి, ఒకవేళ నువ్వు దీపం ఆర్పావనుకోండి, అక్కడ పని చేసేవాళ్ళు ఏమంటారు తెలుసా? బుద్ధుందా నీకు కొంచెమన్నా, పని చేస్తుంటే లైట్ ఆర్పేస్తావేంటి అంటారు. నేనంటాను, పరిశుద్ధాత్మను నువ్వు ఆర్పేసుకుంటున్నావో వెలిగించుకుంటున్నావో నీకు తెలుసు, అది నాకు ఏమాత్రమో తెలియదు. నేను అనుకుంటున్నాను నువ్వు పరిశుద్ధాత్మని సన్నిధిలో వెలిగించబడుతున్నావని అనుకుంటున్నాను. కానీ నీ జీవితంలో దాన్ని నువ్వేం చేస్తున్నావంట? ఆర్పేసుకుంటున్నావు. పాపము చేతను, కక్షల చేతను, ఈర్ష్యల చేతను, ఏదో ఒక రకంగా నువ్వు పొందిన పరిశుద్ధాత్మను ఏం చేస్తున్నావంట? చేతులారు దాన్ని ఆర్పేసుకుంటున్నావు. అందుకని ఈ చదవబడిన వంటి విషయంలో ఇలా చెప్పాడు. అందుకని రోమ పత్రికలో దాయిచండు పౌలు గారు ఇలా చెప్పారు. ఏమని? దేవుని చిత్తము ఏదో పరీక్షించి మీరు తెలుసుకోండి. Praise the lord. అందుకని ప్రేమేంది బిడ్డలారా, జక్కయ్య తన్ని తానే ఏం చేసుకున్నాడంట? పరీక్షించుకున్నాడు, పరిశోధించాడు, ప్రభు ముందు నిలబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. చీకటిలో ఉన్న వ్యక్తిని దేవుడు ఎక్కడికి తీసుకొచ్చాడు? వెలుగులోనికి తీసుకొచ్చాడు. వెలుగులోనికి వచ్చాడు, వెలుగులోనికి తీసుకొచ్చాడు. అందుకని ఇక్కడ మనం చదివాం, ఆత్మను ఆర్పకుడు. ఇంక మీదట చెడు స్నేహం జోలికి వెళ్ళొద్దు, లోకానుసారమైన స్థితిలోకి వెళ్ళిపోకూడదు. అస అసహ్యంగా మాట్లాడేవంటి వారి జోలికి, వారి యొద్దకు నువ్వు చేరకూడదు. లోకస్తులు యొద్దకు వెళ్ళకూడదు అనేది దేవుని వాక్యం.
అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో ఈ మాటను చెప్పాడు. అందుకని ఆయన అన్నాడు ఈ పద్దెనిమిదవ వచనములో, ప్రతి విషయమునందు, ఏంటంటే ప్రతి విషయమునందు కృతజ్ఞత చెల్లించాలి. ఇక్కడ యోబు గారిని మనం తీసుకోవచ్చు. ప్రతి విషయములో ఒకడు వచ్చాడు, అయ్యా గొర్రెలు మందలు చనిపోయాయి అంటే యోబు ఏం చేశాడు? ఏడవాలి కదా, ఏడవాలి లేదా? వంద రూపాయలు మీరు పోగొట్టుకున్నారనుకో మీ ముఖం ఇంత అయిపోద్ది, అయ్యో వంద రూపాయలు పోగొట్టుకున్నాను ఎట పోయిందో ఏమో అని. ఎందుకు పోయింది అది అని ఆలోచన చేస్తావా? చెయ్యవు. పోవటానికి గల కారణం ఏంటి? నా అసమర్థత, లేకపోతే నేను జాగ్రత్త చేయకపోవటం వలన పోయినాయా, ఎలా పోయాయి అని ఆలోచన చేయరు. పోయినందుకు సూరుగా పెట్టుకుంటారు. సరే పోతే పోయాయి, ఆ డబ్బులు నాయి కాదు, అది ఎవరో దొరికిన వాడు దాన్ని అనుభవించాలి కాబట్టి ఆ డబ్బులు పోయాయి, మనకి కాదనుకొని పోయినందుకు నువ్వేం చేయాలంట? ప్రభుకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. యోబు తన జీవితంలో ఒకడు వచ్చి గొర్రెలు చనిపోయాయి అంటే దేవునికి స్తోత్రం అన్నాడు. కన్నీళ్ళు పెట్టి ఏడవలా, బొక్క బోర్లు పడిపోవాలా, సొక్క చింపుకోవాలా, దేవునికి స్తోత్రం. అయ్యా పిల్లలు చనిపోయారు, దేవునికి స్తోత్రం. స్నేహితులు వచ్చారు, బంధువులు వచ్చారు, దేవుని విడిచిపెట్టమన్నారు, వాళ్ళందరి కొరకు ప్రార్థన చేశాడు. కృతజ్ఞతలు ప్రతి విషయములో యోబు గారు ఏం చేశారంట? కృతజ్ఞత స్తుతులు చెల్లించారు. Praise the lord. అందుకని దైవజనుడు పౌలు గారి మాట చెప్పారు, ప్రతి విషయమునందు కృతజ్ఞత స్తుతులు చెల్లించండి, అలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం. దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చాలి. దేవుని చిత్తం నా పట్ల ఏముంది నెరవేర్చమని ప్రభుని అడగాలి. యోబులాగా పట్టుదల కలిగి జాగ్రత్తగా ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేస్తే యోబును ఆశీర్వదించిన దేవుడు మనల్ని కూడా. ఇప్పుడు చెప్పండి, యోబు పట్ల ఉన్న దేవుని చిత్తం ఏంటి? రెండంతలుగా ఆశీర్వదించటం. రెండంతలుగా ఆశీర్వదించబడాలంటే యోబులాగా నువ్వు కూడా కూర్చోవాలి. చెప్పండి, ఇప్పుడు మీరు మందిరానికి వచ్చారు, అట్లాగే కూర్చున్నారు, కాళ్ళు నొప్పులు వస్తే ఏం చేస్తారు చెప్పండి? చెప్పండి, లేచి ఒక రౌండ్ వేసుకొని తిరిగేసి వస్తారు. అబ్బా ష్, ఓపిక నశించిపోతుంది, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, పేగులు గొలగొల అంటున్నాయి, ఏంటంటే ముక్కులోంచి శ్వాస సరిగ్గా రావట్లేదు, ఏమండి గ్యాస్ వచ్చేస్తుందేమో, తేపులు వస్తాయేమో అని కనిపెట్టుకొని ఉంటారు, ఇంకా కొద్దిసేపట్లో వస్తాయేమో. ఏంటంటే రోడ్డు మీద పోయి కూర్చున్నాడు, బస్సు వస్తుంది చూడు, ఆ బస్సు కోసం కనిపెట్టుకొని ఉన్నట్టు కనిపెట్టుకుంటాడు వీడు.
ఏంటంటే దేని కొరకు కనిపెట్టాలి మనం? యోబులాగా దేవుని సన్నిధిలో పట్టుదల కలిగి దేవుని చిత్తాన్ని పరీక్షించుకోవాలి. దేవుని చిత్తాన్ని పరీక్షించుకోవలసినటువంటి వాళ్ళు దేవుని చిత్తాన్ని వదిలిపెట్టి వీళ్ళని వీళ్ళే పరీక్షించుకుంటారు. Praise the lord, hallelujah. చిన్న చిన్న దాన్నే ఓర్చుకోలేకపోతున్నావే, చిన్న చిన్న విషయాల్లో నీ మనసు నిలబడుకో నిలబెట్టుకోలేకపోతున్నావే, ఇక పెద్ద పెద్ద విషయాల్లో నువ్వేం నిలబడతావు చెప్పండి. Praise the lord, hallelujah. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో దైవజనుడు పౌలు గారు థెస్సలొనీక పత్రికలో ఈ విషయాన్ని చక్కగా ప్రతి విషయములో కష్టమైన, నష్టమైన, మేలైన, కీడైన, చావైనా, ఏంటండి ఏంటి జీవమైనను ఏదైనా సరే దేవుని చిత్తమును పరీక్షించుకున్నవాడు ఏం చేస్తాడు? చెట్టు ఎక్కుతాడు, లేకపోతే యోబులాగా స్థిరంగా నిలబడతాడు. ఆయన చిత్తంతో నాకెందుకు అనుకున్నవాడు ఏం చేస్తాడు? వెళ్ళిపోతుంటాడు, వెళ్ళిపోతూ ఉంటాడు. అలాంటి వాడి పట్ల దేవుని చిత్తము ఎంత మాత్రమును నెరవేర్చబడదు. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో దేవుని వాక్యం చక్కగా తెలియజేస్తుంది. అందుకని రోమపత్రికలో ఈ మాట ఏమని? దేవుని చిత్తమును పరీక్షించి తెలుసుకోవాలి. పరీక్షించి తెలుసుకోవాలంటే థెస్సలొనీక పత్రికలో కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. అందుకని యోబు గారు తను కలిగిన నష్టంలోనూ, కష్టంలోనూ, వ్యాధుల్లోనూ, బాధల్లోనూ, సమస్యలోనూ అన్నిటిలో ఆయన కృతజ్ఞత స్తుతులు చెల్లించి నిలబడ్డాడు. కనుకనే దేవుని చిత్తము తన పట్ల నెరవేర్చబడి రెండంతలుగా ఆశీర్వదించబడ్డాడు. చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరచుకుందాం. హల్లెలూయా. అలా నువ్వు నిలబడగలిగితే ప్రభు నిన్ను కూడా ఆశీర్వదింపు, నిన్ను కూడా ప్రభు ఆశీర్వదించును గాక. దేవుడు నిన్ను కూడా ఏం చేస్తాడు? అలాగనే ఆ విధంగానే యోబును ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. జక్కయ్య ఇంట్లో ప్రభు అడుగు పెట్టాడు. జక్కయ్య ఇంట్లో అడుగు పెట్టిన దేవుడు నీ ఇంట్లో కూడా ఆయన అడుగు పెట్టాలి. అడుగు పెట్టాలంటే నువ్వేం చేయాలి? చెట్టు ఎక్కాల్సిన అవసరం లేదు. నిరీక్షణతో కనిపెట్టుకొని ఉంటే చాలు, దేవుడే నీ జీవితంలో కార్యమును జరిగిస్తాడు. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమాస్వరూపి పరిశుద్ధుడైన ప్రభువా, స్తోత్రం. మీరు గొప్ప దేవుడు, చాలిన దేవుడు. చెప్పబడిన మాటలు ప్రతి ఒక్కరి హృదయాలలో నాటబడి నీరు కట్టి ఫలింపచేయండి. నీ సన్నిధికి చేరించిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఇంతవరకు మేము చేసిన ప్రతి ప్రార్థన విజ్ఞాపనలన్నీ మీరు ఆలకించి ఆమేన్ అన్నందుకు స్తోత్రం. కృపగలిగిన దేవా, మీరు గొప్ప దేవుడు. దైవ సేవకులుగా మమ్మల్ని ప్రేమించారు, మీ సన్నిధిలో నిలబెట్టుకున్నారు, చక్కటి మాటలను అందించడానికి కృపనిచ్చారు. ఈ మాటల ద్వారా ప్రతి కుటుంబం, ప్రతి బిడ్డల జీవితంలో నూతనమైన కార్యం ఆశీర్వదించండి. మీ చిత్తాన్ని జరిగించి కృప చూపమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం.